మెంతికూర పప్పు with ఆవకాయ ఈరోజు లంచ్. దీనికి కావలసిన పదార్థాలు మెంతికూర, టమాటో, కందిపప్పు, చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి. కడిగి పెట్టుకున్న కందిపప్పుని ఒక 15 to 20 minutes నానబెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో కడిగి పెట్టుకున్న మెంతి ఆకు, తరిగిన టొమాటో ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే తగినంత చింతపండు వేసుకోవాలి. దానికి తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారపొడి. ఏ పప్పుకైనా ఆకుకూర పప్పు లేదా దోసకాయ పప్పు, టమాటో వేటికైనా తగినంత ఉప్పు, కారం, చింతపండు అనేది లేనప్పుడు పప్పు చాలా తీయగా సప్పగా ఉంటుంది. సో దానికి కావలసిన పదార్థాలు అన్నీ పప్పులో యాడ్ చేయాలి. తర్వాత కుక్కర్ క్లోజ్ చేసుకొని 5 to 6 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ ఓపెన్ చేసినాక ఇలా ఉంటుంది. దానిని మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇలా స్పూన్తో లేదా వేరే ఏదైనా ఐటెంతో. తిరగమాత వేసినాక పప్పు ఇలా ఉంటుంది. ఒక 1 మినిట్ పప్పు బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆకుకూర పప్పు అయినా వెజిటబుల్స్ పప్పు ఏదైనా సరే ఈవినింగ్కి పాడవకుండా ఉంటుంది, ఈవెన్ దో సమ్మర్ సీజన్. పప్పు బాగా ఉడికినాక ఇలా చిన్న బబుల్స్ ఫామ్ అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీని combination any fry, aloo fry, దొండకాయ ఫ్రై, రసం, ఎనీ కైండ్ ఆఫ్ ఫ్రైతో సర్వ్ చేసుకోవాలి. నేనైతే ఆవకాయ విత్ మెంతికూర పప్పుతో ఈరోజు లంచ్ రెడీ చేసుకున్నాను.
వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకొని పప్పుతో కలుపుకొని ఈరోజు చేసిన మెంతి ఆకు పప్పుతో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. సైడ్స్ మీకు కావాల్సిన అప్పడం లేదా బనానా చిప్స్, ఆలూ చిప్స్, వాటెవర్ మీకు ఇష్టమైనవి యాడ్ చేసుకోవచ్చు సైడ్స్. తొందరలోనే మీకు దొండకాయ ఫ్రై, రసం ఎలా చేయాలో కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you.